అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతులకు సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేసిందనమాట. ఇందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి రెండు పథకాలను అయితే కీలకంగా విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఖచ్చితంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితే ప్రకటించబోతున్నారు. ఇక రైతు భరోసా సాయాన్ని ఇప్పుడు ఇస్తున్నటువంటి 13,500 రూపాయలు కాకుండా 20,000 రూపాయలకైతే రైతు భరోసా సాయాన్ని పెంచబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఎన్నో పథకాల ద్వారా లబ్ధి అయితే పొందారు. ఇక తాజాగా చూసుకుంటే మనకు రైతు భరోసా పిఎం కిసాన్ కింద 2000 రూపాయలు, అలాగే సున్నా వడ్డీ కింద డబ్బులు అయితే వేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపు మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి, అంటే రైతులు ఎవరైనా సరే పంటలు వేసి వారి యొక్క పంటలను నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి 10,000 నుంచి 50,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉందండి. ఇక దీంతోపాటు మనకు ఎన్నికల మేనిఫెస్టో అనేది ఈ నెల 10వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాలో అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా రైతులకు చూసుకుంటే రైతులకు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తారని, అలాగే మనకి ఇప్పుడు ఇస్తున్నటువంటి రైతు భరోసా 13,500 రూపాయలను కాస్త 20,000 రూపాయలకు పెంచుతారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.